శివాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ శివాయ నమః. Astroyogi Telugu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా నమస్కారం. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి. ఆస్ట్రోయోగి ద్వారా ఆస్ట్రో నెల్లిపూడి అని నన్ను సంప్రదించండి. నేను పద్దెనిమిది సంవత్సరంలో అనుభవం కలిగిన జ్యోతిష సిద్ధాంతిని, జన్మకుండలి విశ్లేషణ, ప్రశ్న, సంఖ్యాశాస్త్రం వీటి నుండి నేను సిద్ధహస్తుడును. మీ జాతకపరమైన ఏమైనా సమస్యలు ఉంటే ఆస్ట్రో నెల్లిపూడి అని నన్ను సంప్రదించండి. ఈ ఛానల్ను కొత్తగా చూసి ప్రేక్షకులు ఎవరిని ఉంటే మా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి. కుంభరాశి వారి ఫలితములు తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈ మే నెలలో ఎలా ఉండబోతుందో తెలుసుకునే ముందుగా జన్మరాశిలాగా అయితే ఏ ఏ రాశుల్లో గ్రహాల యొక్క సంచారం ఉంటుందో, అలాగే ఆ గమనం వల్ల ఈ కుంభరాశి వారికి ఈ నెల ఎలా ఉండబోతుందో అనే విషయాలు రెండు తెలుసుకుందాం. ముందుగా ఈ కుంభరాశి వారికి జన్మరాశిలో శని భగవానుడు సంచారంలో ఉన్నారు. ఈ రాశికి రెండవ ఇంట అనగా మీనరాశిలో కుజుడు మరియు రాహుగ్రహాల యొక్క సంచారం. ఈ రాశికి తృతీయ రాశి యగు మేషరాశిలో బుధగ్రహ సంచారం. ఈ రాశికి చతుర్థ రాశి యగు వృషభంలో గురువు, శుక్రుడు, రవిగ్రహాల యొక్క సంచారం. అలాగే చివరిగా ఈ రాశికి అష్టమ రాశి యగు కన్యారాశిలో కేతుగ్రహ సంచారం ఉంటుంది. మరి ఈ విధమైన గ్రహస్థితి జరుగుతున్న కారణంగా వీరికి ఎలాంటి శుభ ఫలితాలు కలగబోతున్నాయి అనే విషయం ఇప్పుడు మనం చూద్దాం. ముఖ్యంగా ఈ మే నెల యందు ఈ కుంభరాశి వారికి జన్మరాశిలో శని ఏలనాటి శని ప్రభావం చూపించినప్పటికీ కూడా మిగతా గ్రహాలన్నీ కూడా అనుకూల పరిస్థితుల్లో ఉన్న కారణంగా, అనుకూల సంచారం చేస్తున్న కారణంగా వీరికి ఈ మాసం చాలా బాగుంటుంది. ముఖ్యంగా అనుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేస్తారు. వీరికి సంఘంలో గుర్తింపు పెరుగుతుంది. పట్టిందల్లా బంగారమా అన్నట్లు ఉంటుంది. నూతన వాహనం, నూతన గృహం, నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ముఖ్యంగా వ్యాపార రంగాల వారికి చాలా బాగుంటుంది. లాభాల పంట ఉంటుంది. యువతి యువకులు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు. విద్యార్థులు మంచి ప్రణాళికతో ముందుకు నడుస్తూ ఉంటారు. అలాగే రైతు సోదరులకు చాలా అనువైన సమయంగా చెప్పవచ్చు. వ్యాపార రంగాలన్నీ కూడా పుంజుకుంటాయి. మంచి లాభాల పంట ఉంటుంది. బ్రాండ్ ఇమేజ్ ఉన్నత స్థాయికి చేరుకుంటుంది. ఏ పని చేసినా మీ మార్కు ఉన్నతంగా కనిపిస్తుంది. ఇంకా ప్రభుత్వ కొలువుల్లో పనిచేసే ఉద్యోగులకు వారి పని వారు సాఫీగా చేసుకుంటూనే చిన్న పనికే ఎక్కువ గుర్తింపు పొందుతారు. అనుకున్న ప్రాంతాలకు బదిలీలు లేదా ప్రమోషన్ పొంది పై పదవులకు వెళ్ళడం జరుగుతుంది. రాజకీయ రంగం వారికి చాలా కలిసి వస్తుంది. ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా శనిపాలిత రాజకీయ రంగం అంతా ఊపందుకుంటుంది. ముఖ్యంగా పదవీ లాభం ఎవరైతే రాశిలో ఉంటారో వారికి పదవీ లాభము మరియు ప్రజాదరణ మెండుగా కనిపిస్తుంది. అలాగే గృహంలో శుభకార్యం జరగడానికి అవకాశం ఉంది. విరివిగా శుభకార్యాల్లో పాల్గొంటారు. తీర్థయాత్రలకు వెళ్ళే అవకాశం ఉంది.
ఇంకా సినీ ప్రముఖులకు, సినీ కళాకారులకు విజయావకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. రైతు సోదరులకు చాలా అనువైన సమయంగా చెప్పవచ్చు. ఇంకా స్త్రీలకైతే వీరిదే పై చేయిగా ఉంటుంది. వారికి అగ్రతాంబూలం ఇచ్చి వారిని పైన ఉంచుతారు. వారికి సువర్ణాభరణ ప్రాప్తి, వస్త్ర వస్త్ర అలంకరణ ప్రాప్తి కూడా కనిపిస్తుంది. వీరెక్కడున్నా వారు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మెలుగుతారు. అలాగే ఎప్పటి నుంచో సంతానం కోసం ఎదురు చూసే దంపతులకు శుభవార్తలు వినే అవకాశం ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, పోటీ పరీక్షల్లో ఎవరైతే పోటీకి పోటీగా పరీక్షల్లో ఇంటర్వ్యూలకు అటెండ్ అవుతారో వారికి చక్కటి ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. ప్రభుత్వ కొలువుల్లో మంచి క్యాడర్లో జాబ్స్ పొందుతారు. అవివాహితులకు వివాహ సూచన, మంచి గొప్పింటి సంబంధాలు సెట్ అవుతాయి. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న అవివాహితులకు వివాహం కుదురుతుంది. ఇంకా నూతన పెట్టుబడులకు ఇది చాలా మంచి సమయంగా చెప్పవచ్చు. షేర్ మార్కెట్ ఊపందుకుంటుంది. మీరు పెట్టిన షేర్ వాల్యూస్కి ఎక్కువ రిటర్న్స్ పొందుతారు. అలాగే నూతన శాఖలకు, నూతన వ్యాపారాలకు ఈ మాసం చాలా అనువైన సమయము. ఇంకా తీర్థయాత్రలు కూడా వెళ్ళే అవకాశం ఉంది. దైవ చింతన పెరుగుతుంది. తీర్థయాత్రల్లో అంతా సజావుగా ప్రయాణం సాగి మంచి దైవానుగ్రహం పొందుతారు. ఇలా ఇంటా బయట మన్ననలు, సంఘంలో సుకీర్తి, సన్మాన గ్రహీతగా వ్యవహరించుట, అలాగే మీరు పెద్దరికం వహించుట, మధ్యవర్తిత్వం చేయుట ఉంటుంది. ఏ పని చేసినా సరే లాభాల పంట ఉంటుంది. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా కదులుతాయి. ఇంకా మీరు చేయవలసిన పరిహార విషయానికి వస్తే యథావిధిగా జన్మ శనికి పరిహారాలు పాటించండి. ప్రతి శనివారం కూడా శని భగవానుడికి తైలాభిషేకాలు నిర్వహించండి. అలాగే రాహుకాలంలో కూడా శని రాహు గ్రహాలకు జపాలు, శాంతి హోమాలు నిర్వహించండి. ఈ విధంగా చేయడం వల్ల శని ప్రభావం కూడా, ఏలినాటి శని ప్రభావం కూడా తగ్గి ఇంకా వచ్చే ఉన్నత గ్రహాల యొక్క మిగతా గ్రహాలు ఇచ్చే ఉన్నత ఫలితాలను ఆస్వాదిస్తారు. ఈ విధంగా చేస్తే మీకు ఈ యొక్క వ్యతిరేక ఫలితాలు కూడా తగ్గి ఉన్నత ఫలితాలతో ఈ మాసమంతా అలరారుతారు. ఇంకా మిగతా విషయాలన్నీ కూడా బాగుండడం వల్ల ఈ మాసం మీరు మంచి ఉన్నత స్థాయికి చేరుకుంటారు. శుభం భూయాత్. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి. నాతో పాటు ఈ ఛానల్ నందు రెండు వేల ఐదు వందల మంది ఎప్పుడు కూడా మీకు ఆస్ట్రాలజర్స్ మీకు అందుబాటులో ఉంటూ ఉంటారు. నిత్య జీవితంలో ఎదురయ్యే అనేక సంఘటనలకు విలువైన సూచనలు, సలహాలు కూడా మీకు ఇస్తూ ఉంటారు. మా ఈ ఆస్ట్రోయోగి యాప్ ప్లే స్టోర్లో దొరుకుతుంది, డౌన్లోడ్ చేసుకోండి. అలాగే మా toll free number double nine double nine zero nine one zero nine one ఈ నెంబర్కి కాల్ చేసి ఆస్ట్రోయోగి కోసం తెలుసుకోండి. అలాగే మా ఈ ఆస్ట్రోయోగి కోసం చిన్న వివరణ, ప్రపంచవ్యాప్తంగా ఎనభై ఐదు దేశాలలో పదకొండు భాషలతో టూ ప్లస్ మిలియన్ పీపుల్కు పైగా ఎంతో మందిని నిత్యం వారిని సర్వ్ చేస్తూ మంచి సలహాలు, సూచనలు ఇస్తూ ఉంటారు. ప్రస్తుతానికి వరల్డ్ వైడ్ ఆస్ట్రో వెబ్గా నెంబర్ వన్ ప్లాట్ఫామ్ మెయింటైన్ చేస్తూ వండర్ఫుల్ పొజిషన్లో మా ఈ ఆస్ట్రోయోగి ఉంది. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి.